నారాయణి అన్ని నామాలతో కలిపి చక్కటి తొలి ఏకాదశి పాట. అచ్యుత కేశవ హరి నారాయణ శ్రీమన్నారాయణ ఆదినారాయణ పన్నగశయన శేషాద్రినిలయ అచ్యుత కేశవ హరి నారాయణ శ్రీధర మాధవ ముకుంద గోవింద గోవింద గోపాల శ్రీధర శ్రీకర శ్రీ మురళీధర దశావతార త్రిభువన పాలన 14 భువనాలు మోసేటి తండ్రి భువనైకనాథ లోకరక్షణ కోసమై ఇలలో వెలసితివయ్యా దశావతారములను ధరించితివయ్యా నీ భక్తుడైన అంబరీషుని కోసం దూర్వాసముని ఇచ్చిన శాప ఫలము నీ భక్తుని కోసం నీవు అనుభవించితివయ్యా భూలోకమున దశావతారములు ఎత్తితివయ్యా కూర్మ రూపమున మత్స్య రూపమున వామన రూపం పరశురామ శ్రీరామ శ్రీకృష్ణ కలికి అవతారం దశ అవతారాలను ఇలలో ఎత్తితివయ్యా పాహి మాం పరంధామా రక్ష మాం శ్రీనివాస వెంకటేశ పన్నగశయనా ఆదిశేష పైన పవళించే ఓ దేవదేవా పద్మనాభ పాండురంగా పంకజాక్షి విభుడవయ్యా గరుడ వాహనముని ఎక్కి లోక సంచారము చేసే లోకేశ్వరుడా పంకజలోచన పాప విమోచన నారాయణ శ్రీమన్నారాయణ వైకుంఠపురవాస మము పాలించగరావేలా దశావతారములనేత్తి దుష్ట సంహారము చేసి రాక్షసుల ఆగడాలను అరికట్టించి సురులు మునులు దేవతలను కాపాడితివయ్యా. ఇలలో ధర్మం స్థాపించితివయ్యా. నారాయణ శ్రీమన్నారాయణ సాధుజన రక్షణ చేసితివయ్యా. లీలామానుష రూపుడవయ్యా హరినారాయణ అచ్యుత కేశవ హరినారాయణ గోవింద ముకుంద మురళీధర శ్రీధర కేశవ మాధవా నారాయణ శ్రీలక్ష్మీనారాయణ.